నమస్తే అండి, welcome back to Mahi's world. అనుకున్నదొకటి అయినదొకటి అండి. నేను రాగి అరిసెలు చేద్దామని స్టార్ట్ చేస్తే రాగి ఉండలైనవి అండి. సారీ, రాగి ఉండలు కాదండి, రాగి కుడుములు. ఎందుకంటే నేను స్టీమ్ చేశాను కనుక. ఎప్పుడు రాగి బూరెలే చేయటం ఎందుకు, రాగి అరిసెలు చేద్దామని చెప్పేసి నేను కొంచెం పాకం ఎక్కువ పట్టి చేశానండి. అది ఆ ప్రొసీజర్ మనం ఇప్పుడు చూద్దాం ఎలా చేసామన్నది. రాగి అరిసెలు చేయటం కోసం నేను ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం, ఒక పావు కప్పు తెల్ల నువ్వులు, ఒక నాలుగు ఇలాచి, కొంచెం కొబ్బరి తీసుకున్నానండి. ఇది పచ్చి కొబ్బరి తీసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇలాచీలో ఒక స్పూన్ పంచదార వేసి మిక్సీ పట్టానండి. అలాగే అదే జార్లో కొబ్బరి వేసి మిక్సీ పట్టానండి. మరీ మెత్తగా పట్టకూడదు. బెల్లం కరగపెట్టుకుందామండి. ఒక కప్పు బెల్లం వేసి ఒక పావు గ్లాసు వాటర్ వేస్తున్నానండి. బెల్లం కరగనివ్వాలి. ఎక్కువ వాటర్ వేస్తే ఎక్కువ పాకం రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుందండి. తక్కువ వాటర్ వేసుకోవటం మంచిది. కొంచెం తీగ పాకం వచ్చిందండి. తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలాచీ పొడి చేసాం కదండి, షుగర్ వేసి అది వేస్తున్నాను. అలాగే నువ్వులు కూడా దీన్ని వేసేస్తున్నాను. మనం కొబ్బరి పౌడర్లా చేసాం కదండి, ఆ కొబ్బరి కూడా దానిలో వేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు రాగి పిండి ఉంది కదా, ఈ రాగి పిండి కలుపుతూ వేసుకోవాలండి, లేకపోతే ఉండగడుతుంది. అలాగే గోధుమ పిండి ఇది కూడా వేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి, పిండి అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి.
మరీ పాకం ముదురు పాకం రానివ్వకూడదని, బాగా గట్టిగా ఉంటాయి. నేను ఇలా ప్లేట్లు వేసుకుని మొత్తం అంతా ఇట్లా కలుపుకోవాలండి. నేనంతా ఇట్లా ఉండలుగా చేసి పెట్టుకోవాలండి. మరీ పెద్ద ముద్దలుగా చేస్తే వత్తడం కష్టంగా ఉంటుంది. కొంచెం మీడియం సైజుగా చేసుకోవాలి. పాకం ముదరటం వల్ల అరిసెగా వత్తడానికి వీలవ్వలేదండి. అందువల్ల ఇట్లా నేను స్టీమ్లో పెట్టి చేయాల్సి వచ్చింది. మామూలుగా అయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవాళ్ళం. ఇప్పుడు నేను ఇడ్లీ స్టాండ్ పెట్టేసి స్టీమ్ చేశానండి. ఇంకా హెల్తీగా ఇది రెడీ అయింది. ఇప్పుడు ఫైనల్గా రాగి అరిసెలు అయితే రాలేదండి, రాగి కుడుములు వచ్చినాయి కదా. అయితే మనం దీన్ని చూడండి ఇంకొక ఫామ్లో కూడా మార్చొచ్చు. ఇది మనం స్టీమ్ చేసాం కదండి. స్టీమ్ చేసిన తర్వాత ఇప్పుడు రాగి పిట్టని చేస్తూ ఉంటారు కదా, అది కూడా ఇలాగేనండి. రాగి పౌడర్ని మా స్టీమ్ మీద కుక్ చేస్తారు. కుక్ చేసిన తర్వాత దాన్ని దానిలో బెల్లం నెయ్యి వేసి కలుపుకుని తింటారు. ఇప్పుడు మనం దీనిలో బెల్లం వేసామండి, అలాగే కొబ్బరి అది వేసాము. దీనిలో కొంచెం నెయ్యి కలుపుకు తిన్నామంటే రాగి పిట్టు అవుతుందండి. కానీ ఏ మాటకా మాటే చెప్పుకోవాలండి, చాలా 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 టేస్టీగా ఉంది ఇది. మనం కొబ్బరి వేసాము, నువ్వులు వేసామండి, అలాగే బెల్లం పాకం కూడా బాగా పట్టాం కదా, చాలా బాగుందండి. తింటుంటే ఆ కమ్మదనం బాగా తెలుస్తుంది, కానీ చూడటానికి చెప్పడానికి బాగాలేదండి. ఫైనల్గా దీని పేరైతే ఏం పెడతారో మీరే పెట్టండి. మన ఫ్యామిలీ మెంబర్స్ దీనికి ఎన్ని పేర్లు పెడతారో పెడితే ఫైనల్గా ఒక పేరుని దీనికి సెలెక్ట్ చేద్దాము. మీకు ఈ వీడియో నేను ఎందుకు అప్లోడ్ చేశానంటే అండి, ఇలా ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడే కొత్తవి తెలుస్తూ ఉంటాయి కదా. ఇన్ని రకాలుగా మారి ఫైనల్గా రాగి పిండి అయితే ఇట్లా వచ్చిందండి. రాగి పిట్టులా తయారైంది. దీనిలో నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకోకపోయినా ఇట్లా మనం రాగి ఉండలు ఇట్లా తిన్నా చాలా బాగుంది. నెయ్యి ఎందుకు అనుకున్న వాళ్ళు ఇలా రాగి ఉండలుగా కూడా తినొచ్చు. అదండి రాగి పిండితో చేసిన ఎక్స్పెరిమెంట్ ఈరోజు మీకు నచ్చింది అని నేను అనుకోవట్లేదు, కానీ ఎక్స్పెరిమెంట్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.